నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజా సమస్య పరిష్కార వేదికకు నంద్యాల జిల్లా దూర ప్రాంతాల నుంచి ప్రతి సోమవారం వేలాది మంది వస్తుంటారు. వారికి ప్రజలు ఎంతో దూరం నుంచి వస్తున్న వారు మధ్యాహ్న భోజనానికి ఎవరు ఇబ్బందులు పడకూడదని జిల్లా కలెక్టర్ రాజకుమారి అక్కడే రుచికరమైన అన్నదాన కార్యక్రమం కౌంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ వేల మంది ప్రజలు భోజనం చేస్తున్నారు. అయితే జిల్లా అధికారులు, డ్రైవర్లు, సిబ్బంది ప్రజలకు భోజనం వడ్డించడం, నీళ్లు పంపి పంపిణీ చేయడం, సిబ్బంది ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు పడకుండా దగ్గర ఉండి పనిచేస్తున్నారు. ఈ సందర్భంగా స్థానికులు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ప్రజల కోసం ఎవరు ఇబ్బందులు పడకూడదనే ఉద్దేశంతో అన్నదాన కౌంటర్ ఏర్పాటు చేయడం అభినందనీయమని, జిల్లా కలెక్టర్ రాజకుమారి జిల్లాకు వచ్చినప్పుడు నుండి ప్రజలు ఎవరు ఇబ్బందులు పడకూడదని కృషి చేస్తున్నారని, అదేవిధంగా జిల్లా అధికారులు, డ్రైవర్లు, సిబ్బంది కూడా ప్రజలకు అన్నం వడ్డించడంతో పాటు వారు చేసిన పనిని చూసి ఆనందాన్ని వ్యక్తం చేశారు.
నంద్యాల జిల్లా కేంద్రంలో ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమానికి నంద్యాల జిల్లా నుంచి వివిధ గ్రామాల నుంచి వేలాది మంది ప్రజలు వస్తుంటారు. కానీ వాళ్ళు ఆర్థిక ఇబ్బందులతో ఇక్కడ వ్యయ ప్రయాసాలతో వస్తారు కాబట్టి వినతులు స్వీకరిస్తారు. అదేవిధంగా వాళ్ళ భోజనం సౌకర్యం ఈ రోజు నంద్యాల జిల్లా కలెక్టర్ గారు మేడం గారు వచ్చినప్పటి నుంచి కూడా వారికి భోజన సౌకర్యం కల్పించడం చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకోసం అంటే వాళ్ళు ఇక్కడ వినతులు ఇచ్చి ఇక్కడ హోటల్లో పోయి రెండు వందలు మూడు వందలు పెట్టి తినాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెప్పేసి మేడం గారు గమనించి వారికి ఇక్కడ భోజన సౌకర్యం ఏర్పాటు చేయడం, అదేవిధంగా మంచినీటి వసతి, అదేవిధంగా వాళ్ళకు వడ్డించే వాటి వాళ్ళు కూడా అధికారులకు సంబంధించిన డ్రైవర్లు ఇక్కడ వారికి భోజనం వండిస్తున్నారు. ఖచ్చితంగా మేము కూడా ఒక నంద్యాల ప్రజలుగా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఎందుకంటే ఈ రోజు వేలాది మందికి అన్నదానము ఈ రోజు భోజనం అందిస్తున్నారంటే మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News nine.
Please subscribe to Nandyala News nine.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న.